అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను మరి నేను ఎక్కువ చెప్పను కలెక్టర్ గారు అన్ని వివరాలు చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది ఒకటి మాత్రం చెప్తా మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం ఎందుకంటే రైతుల కోసమే చేస్తా ఉన్నాం ఇవాళ దాదాపు మూడున్నర లక్షల రూపాయలు పెట్టి మా రైతు వేదికలలో మరి ప్రతి మంగళవారం కూడా రైతులు సైంటిస్టులతో కానివ్వండి ఇంకా ఇతర అధికారులతో కానివ్వండి మాట్లాడుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తూ ఉన్నాం అంటే మాది మాది ఒకటే ఉద్దేశం రైతులు బాగుండాలా మరి మా అందరూ మా అన్న అన్న తమ్ముళ్ళు మా సోదరులు బాగుండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళన్నీ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మరి గత పదేళ్ల రుణమాప పరిస్థితి ఉంది కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మా రైతన్న బాగుండాలా మరి మా అన్నతాములు బాగుండాలని ఉద్దేశం ఏక కాలంలో మరి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరి అదే కాదు ఇరవై రెండు వేల రూపాయలు రుణమాఫీ కావచ్చు ఇంకొక ఏడు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కావచ్చు మళ్ళీ ఇవాళ కూడా మళ్ళా కూడా రైతు భరోసా మొదలు పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా మరి రైతుల కోసం రైతుల పక్షపాతి లాగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నదని చెప్పి అందరు కూడా మరి తెలియజేసుకుంటూ మరి అదే కాదు మరి గత పదేళ్ళు మనం ఏం తింటున్నాం మనం ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేకుండా అట్లాంటిది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన రైతులు కూడా సన్న బియ్యం పండించాలా మన వాళ్ళు మన పేద సోదరులు అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా మరి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉందా మీకు మన రైతులందరూ కూడా కూడా ఇప్పుడు సన్నబియ్యం రైతుల కంప్లీట్ చేస్తున్నప్పుడు ఇప్పుడు బోనస్ ఐదు వందలు కూడా ఇప్పటి నుంచి అంతా స్టార్ట్ అయింది సో ఒకరొకరికి ఒకరికి చెప్పిన అందరికి కూడా బోనస్ అమౌంట్ కూడా ఐదు వందలు వాళ్ళందరూ కూడా తొందర వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతూ ఉంది సో రైతులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనము కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం అనుసరం మన జిల్లాలో మొత్తం కూడా కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం ఈ రైతు నేస్తం ప్రోగ్రామ్ కూడా రైతులకు నేస్తం సహకరించాలి కూడా ఈ ప్రోగ్రామ్ టేక్అప్ చేస్తున్నాం ఇదే కాకుండా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడీలు డిఎంఓ అందరు కూడా వీరు ఈసారి మొత్తం అంతా కూడా పొలాల బాట పడతారు సో వాళ్ళందరూ కూడా ఈ పొలాలలో తిరుగుతూ ఉంటారు మీకు ఇది ఇంతకుముందు నేను అబ్జర్వ్ చేస్తాను లాస్ట్ టైం ఇంతకుముందు పెస్టిసైడ్ ఎంత వాడుతుందంటే ఒక రెండు సార్లు వేసుకుంటే అని చెప్తుండే మన కొన్ని దగ్గర పోయితే ఒక లాస్ట్ ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి మూడు సార్లు వాడుతున్నాం చేసుకుంటే యాభై ఏడు రైతు వేదికలలో మనకి వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ అంతా కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది సిమిలర్ సెటప్ మనం చూసినట్టయితే ఆ టీవీ కానివ్వండి ఆ స్పీకర్స్ కానివ్వండి ఆ సెటప్ మొత్తం కూడా సుమారు మూడున్నర లక్షల వరకు మనకు ఖర్చు అవుతా సో దానికి సుమారుగా ఈ డెబ్బై యాభై ఏడు సెంటర్లకు అన్ని కూడా మనం కలుపుకుంటే సుమారుగా రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి సెటప్ అంతా కూడా పెట్టడం జరిగింది ఇంత మంచి సెటప్ ఆఫీసర్ కూడా లేదా ఇరవై ఆరు వేల మంది రైతులకు నూట నలభై కోట్ల రూపాయల రైతు భరోసా ఆల్రెడీ వాళ్ళ అమ్మకాలు పడే సో చిన్న చిన్నగా రైతులకు అందరికీ కూడా వచ్చాయి ఇంకా ఒక మిటీలో ముప్పై ఐదు వేల మంది రైతులు మాత్రమే మిగిలి ఉన్నారు వాళ్ళందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి ఆ వాళ్ళ అమ్మకాలలో ఈ నెక్స్ట్ నైన్ డేస్ లో డిపాజిట్ కావడం జరుగుతుంది సో అది కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రిగా విందాక దాన్ని కూడా ఇనామినేషన్ చేసి ఆ రిలీజ్ ని కూడా మనకి ప్రకారం తీసుకోవడం జరిగింది మాట్లాడుతూ ఉండే ఇప్పటి నుంచి ఏమైనా వీడియో కాన్ఫరెన్సెస్ ఎంఆర్ఓస్ ఎంపీఎస్ నుంచి కలెక్టరేట్ నుంచి తీసుకోవాలంటే మనం ఈ సెటప్ యూజ్ చేసుకోవచ్చు అనేసి కూడా నేను చెప్తా ఉన్నా సో ఇంకా మంచి ఉపయోగం ఏంటంటే ప్రతి ట్యూస్డే రోజు మంగళవారం రోజు పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆ ఎజెండా మనకి ముందే ఇస్తారు సో దాని ప్రకారంగా ఏవైతే రైతులకి ఏమైనా సందేహాలు ఉన్నా లేకపోతే ఆధునికరణ అంటే మోడన్ మెథడ్స్ కల్టివేషన్ చేయడానికి అగ్రికల్చర్ చేయడానికి ఏమైనా మెథడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనకి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ మనకి రంగారెడ్డి డిస్టిక్లో ఉంది అక్కడ వాళ్ళు అగ్రికల్చర్ సైంటిస్టులు ఉంటారు సో ఆ వ్యవసాయ సైంటిస్టులు అందరూ కూడా వాళ్ళు రైతులతోని మన రైతు వేదికలు ఉన్న రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటా కూడా వాళ్ళు క్లారిఫై చేయడం అదేవిధంగా మంచి మోడనైజ్డ్ మెథడ్స్ ఏ విధంగా మనం చేసుకుంటే సేంద్రియ వ్యవసాయం కానివ్వండి అదర్ మెషిన్ యూజ్ చేస్తే కానివ్వండి ఏ విధంగా మనకు అధిక దిగుబడి అధిక లాభం వస్తుందో అవన్నీ వెంట కూడా మనకి చెప్పడానికి బాగా యూజ్ అవుతుంది